ఓం నమో భగవతే వాసుదేవాయ. Mohanavani Telugu podcast శ్రోతలకు నమస్కారం. శ్రీమద్భాగవతం హిందీ మూలం నూతన సుఖసాగర భాగవత కథ తెలుగులో అనువాదం శ్రీ చెంగల్వల చంద్రశేఖరరావు IDAS. నిన్నటి రోజున శుకమహర్షి పరీక్షిత్ మహారాజుకు గంగా నది మహాత్మ్యం గురించి వివరించే సందర్భంగా విన్న కథ ఒకసారి మననం చేసుకుందాం. బలి చేస్తున్న యజ్ఞంలో శ్రీ మహావిష్ణువు వామనావతారంలో వస్తాడు. మూడు లోకాలను కొలిచే సందర్భంలో తన కుడికాలితో పృథ్వీని నొక్కిపెట్టి ఎడమకాలి బొటనవ్రేలితో బ్రహ్మాండాన్ని తాకుతాడు. ఆ కాలి గోటి గీటుకు బ్రహ్మాండం నుంచి గంగ ఈ బ్రహ్మాండంలోకి స్వర్గాన్ని దాటుకుంటూ వచ్చింది. ధ్రువలోకంలో ఉన్న ధ్రువుడు ఈ గంగ శ్రీహరి పాదస్పర్శచే పుట్టింది అని భక్తితో శిరస్సున ధరించాడు. ధ్రువలోకం నుంచి కింద పడ్డాక సప్తఋషులు గంగా జలధారని శిరస్సున ధరించారు. ఆ సప్తఋషుల స్థానం నుంచి క్రింద ఉన్న చంద్రమండలాన్ని స్పృశిస్తూ సుమేరు పర్వతంపైకి దిగి బ్రహ్మనగరం మధ్యలో ప్రవహిస్తూ గంగానది సీత, నంద, చక్షు, భద్ర అనే పేర్లతో నలుదిశలా ప్రవహించి సముద్రంలో కలుస్తోంది. సీత అనే గంగధార భద్రాశ్వఖండంలో ప్రవహిస్తూ తూర్పున ఉన్న క్షారసముద్రంలోనూ, చక్షు గంగధార కేతుమాల ఖండం గుండా క్షారసముద్రంలోనూ, ఇక భద్ర కురుఖండాన్ని పవిత్రం చేస్తూ సముద్రంలోనూ కలిసిపోతుంది. నంద అలకనంద బ్రహ్మలోకం నుంచి దక్షిణంగా పడుతూ హేమకూట పర్వతం నుంచి భరతఖండంలో ప్రవహిస్తూ దక్షిణ దిశలో సముద్రంలో కలిసిపోతుంది. తొమ్మిది ఖండాలుగా విభజించబడినటువంటి ఈ జంబూద్వీపంలోని భరతఖండం చేసిన కర్మలకు ఫలాన్ని ఇస్తుంది. మిగిలిన ఎనిమిది ఖండాలు స్వర్గవాసులు పుణ్యఫలాలు అనుభవించే వారి స్థానాలు.
ఈ తొమ్మిది ఖండాల్లోనూ భగవంతుడు తన మూర్తుల సమూహంతో మనుషులను అనుగ్రహిస్తూ ఉంటాడు. ఇలావృత్త ఖండంలో మహాదేవుడు పురుష రూపంలో పార్వతీదేవితో ఉంటాడు. ఇక్కడి వారు ఆదిశేషుని అవతారం సంకర్షణ భగవానుని ఓం నమో భగవతే మహాపురుషాయ సర్వగుణ సంఖ్యానామనంతాయ అవ్యక్తాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ ఉంటారు అని విన్నాం. ఇక ఈరోజు శ్రీమద్భాగవతం పంచమస్కంధం పదునెనిమిదవ అధ్యాయం వర్షాల వర్ణనం శ్రీ శుకమహర్షి చెప్తున్నాడు. అలాగే భద్రాశ్వఖండంలో భద్రాశ్వుడు అనే ధర్ముడి పుత్రుడు ఆ ఖండానికి రాజు. ఖండము అంటే దేశము లేక వర్షము అర్థం వస్తుంది. ఆయన సేవకులు భగవంతుడి అవతారమైనటువంటి హయగ్రీవుడిని ఓం నమో భగవతే ధర్మాత్యామ విశోధనాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ సేవ చేస్తూ ఇలా స్తుతిస్తూ ఉంటారు. ప్రళయకాలంలో తమోగుణ రూపులైన రాక్షసులు వేదాలని అపహరించుకుని పోయారు. అప్పుడు హయగ్రీవ అవతారం ధరించి పాతాళలోకం నుంచి వేదాలని తీసుకుని వచ్చావు. ఆ సమయంలో బ్రహ్మదేవుడి ప్రార్థనని మన్నించి వేదాలని ఇచ్చావు. అటువంటి సత్య సంకల్పుడవైన నీకు అనేక ప్రణామాలు అని. హరివర్షంలో నృసింహ రూపంలో విష్ణు భగవానుడు ప్రకాశిస్తున్నాడు. ప్రహ్లాదుడు ఆ దేశంలో అందరితో కలిసి నిరంతరం అనన్య భక్తితో ప్రియమైన నృసింహ స్వరూపాన్ని కొలుస్తూ ఉంటాడు. ఇంకా ఓం నమో భగవతే నరసింహాయ నమస్తే జస్తే జసే అవిరావిర్భవ వజ్రనఖ వజ్రదంశ కర్మాశయన రంధయ రంధయ తమోగ్రస గ్రస ఓం స్వాహ అభయ మభయాత్మాని భూయిష్ట ఓం క్షరౌ అనే మంత్రాన్ని జపం చేస్తారు. ఓం క్షరౌ అనేది ఈయన బీజమంత్రం అని తెలుసుకోవాలి. ఇది నృసింహుడి పెద్ద మాలా మంత్రము. ఈ మంత్రాన్ని ప్రహ్లాదుడు మాలతో జపం చేస్తూ ఉంటాడు. ఆయనని ఎప్పుడూ స్తుతి చేస్తూ ఉంటాడు. ఈ విధంగానే కేతుమాల ఖండంలో విష్ణు భగవానుడు కామదేవుడి స్వరూపంలో విలసిల్లుతున్నాడు.
సంవత్సరం యొక్క పుత్రికా పుత్రులు పగలు రాత్రి అభిమాన దేవతలు ఆ ఖండంలో లెక్క పెడితే ముప్పై ఆరు వేల మంది స్త్రీ పురుషులుగా నివసిస్తున్నారు. వారందరి ప్రేమమయమైన కోరికతో కామదేవ రూపుడుగా భగవంతుడు అక్కడ ఉన్నాడు. ఆ కామదేవ భగవానుడు లక్ష్మితో రమిస్తూ తమ ఇంద్రియాలని తృప్తిపరచుకుంటున్నాడు. అక్కడ లక్ష్మీదేవి కూడా రాత్రి తన కన్యలతో, అంటే రాత్రి యొక్క అధిష్టాన దేవులతో మరియు పగలు అధిష్టాన దేవతలతో కలిసి భగవంతుడిని మాయామయ రూపుడిగా ఉపాసన చేస్తూ ఈ విధంగా స్తుతిస్తుంది. అన్ని గుణాల విశేషణాలతో విలక్షితమైన ఆత్మ కలవాడా, ఇంకా కర్మేంద్రియాలు మరియు జ్ఞానేంద్రియాల సృష్టికర్త, అనేక విషయాలలో వీటన్నిటికే ఆదిదేవుడవు. అంతేకాకుండా పదకొండు ఇంద్రియాలు, ఐదు తత్వాలు, ఈ పదహారు అంశాలతో ఉన్నవాడా, వేదస్వరూపుడా, అన్నమయ అమృతమయ సర్వమయ ఇంద్రియాల పరాక్రమ హేతువైనవాడా, ఇంకా శరీరం యొక్క బలం మరియు కాంతి స్వరూపానికి కారకుడైనవాడా, ఇటువంటి కామదేవ రూపుడవైన హృషీకేశ భగవానుడవైన నీకు ఎల్లప్పుడూ నమస్కరిస్తూ ఉంటాము. ఇది లక్ష్మీదేవికి తన యొక్క మూలమంత్రము. కేతుమాల ఖండంలో లక్ష్మీదేవి కామదేవుడి రూపమైన శ్రీహరితో పాటు పూజించబడుతూ ఉంటుంది. ఇక రమ్యక ఖండంలో భగవానుడు తన అత్యంత ప్రియమైన మత్స్యావతార రూపంలో ప్రకాశిస్తున్నాడు. ఆ స్వరూపాన్ని ఆయన మొట్టమొదటగా ఆ ఖండంలో ముఖ్య పురుషుడైనటువంటి మనువుకి చూపించాడు. ఈ మనువు ఇప్పటికీ కూడా భక్తిభావంతో ఆ స్వరూపాన్ని ఆరాధిస్తూ ఉంటాడు. ఆయన భగవానుణ్ణి ఇలా స్తుతిస్తూ ఉంటాడు. రమ్యక ఖండంలో మత్స్య భగవానుడు దేవుడు, ఆయనకి ఈ మనువు పూజారి. అందరిలో ముఖ్యుడు, సత్వగుణం ప్రధానంగా కలవాడు, శరీరశక్తి మరియు ఇంద్రియ శక్తి స్వరూపుడు, బలరూపుడు, మహామత్స్య స్వరూపుడు అయిన భగవంతుడికి నమస్కారం. ఈ మూలమంత్రాన్ని సత్యవ్రతుడనే మనువు మాలతో జపిస్తూ ఉంటాడు.
పైన చెప్పినది ఆ మూల మంత్రానికి అర్థం అన్నమాట. ఈ విధంగానే హిరణ్యఖండంలో కూర్మ శరీరం ధరించి శ్రీహరి కొలువబడుతున్నాడు. అక్కడ పితరుల అధిపతి ఆర్యమదేవుడు. ఆ ఖండంలోని పురుషులతో విష్ణు భగవానుడి ఆ మూర్తిని సేవిస్తూ ఈ విధంగా స్తుతిస్తూ ఉంటారు. ఎవరి స్థానమైతే తెలుసుకోలేమో, ఇంకా ఎవరైతే సంపూర్ణ సత్వగుణంతో నిండి ఉన్నాడో అటువంటి కచ్చప స్వరూపుడు, ఎవరిని ఏ కాలం ఛేదింపజాలదో అటువంటి బుద్ధస్వరూపుడు, అందరికీ ఆధారభూతుడు అయినటువంటి భగవంతుడికి అనేక ప్రణామాలు. ఉత్తర కురుఖండంలో యజ్ఞరూప భగవానుడు వరాహ రూపం ధరించి అందరినీ అనుగ్రహిస్తున్నాడు. ఆ ఖండంలో నివసించే వారితో పాటు ఈ పృథ్వీదేవి వరాహ రూపంలో ఉన్న భగవానుడిని నిరంతర భక్తి యోగంతో ఆరాధిస్తూ ఉంటుంది. అలాగే ఈ ఉపనిషత్ మంత్రం స్తోత్రాన్ని ఆ పృథ్వీదేవి పఠిస్తూ ఉంటుంది. మంత్రాల ద్వారా యథార్థ రీతిలో తెలుసుకోబడే యోగ్యుడైన యజ్ఞ మరియు క్రతుస్వరూపుడు, ఇంకా మహాయజ్ఞ స్వరూప అవయవాలు కలవాడు, అలాగే యజ్ఞాది కర్మలను అనుష్ఠానం చేసేవాడు, మూడు యుగాలలోనూ కృత త్రేత ద్వాపరాలు ప్రత్యక్షం అయ్యేవాడు అయిన మహాపురుషుడు శ్రీ వరాహ స్వరూపుడైన శ్రీ మహావిష్ణువుకి నా వినయపూర్వక నమస్కారం. ఎవరైతే జగత్ కళ్యాణం కోసం కారణరూపమైన వరాహావతారం ధరించి ఏనుగుతో సమానమైన బలంతో దైత్యులని సంగ్రామంతో మట్టుపెట్టి నన్ను అంటే పృథ్వీని దంతాలపైన ధరించి పాతాళలోంచి తీసుకుని వచ్చిన వారెవరో అటువంటి వరాహ రూపంలో కనిపిస్తున్న శ్రీహరికి నా కోటి కోటి వందనములు. ఇది శ్రీమద్భాగవతంలో పంచమ స్కంధంలో పద్దెనిమిదవ అధ్యాయం. రేపు ఇదే సమయానికి శ్రీమద్భాగవతంలోని పంచమ స్కంధంలోని పంతొమ్మిదవ అధ్యాయం భారత వర్ష శ్రేష్టత్వ వర్ణనం మన మోహనవాణి ద్వారా విందాం. శ్రోతలకు ధన్యవాదములు.
mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.